హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రీను అలాగే జానకి ఆద్య ముగ్గురు మాట్లాడుతూ ఉన్నప్పుడు జానకి అన్న మాటలకి శ్రీను బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఏంటత్తయ్య మీరు మీరు మాట్లాడిన మాటలు కరెక్టే, కానీ నేను ఎలా ఎలా చారుతో సంతోషంగా ఉండగలను చెప్పండి అత్తయ్య చెప్పండి అని అంటూ శ్రీను బాధగా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, నా వల్ల కావట్లేదు అత్తయ్య, తనతో సంతోషంగా ఉండలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే కళ్ళు గంతలు కట్టుకొని కాపురం చేయాలి అంటే నా వల్ల కావట్లేదు. మనసులో ఒకరిని పెట్టుకొని పైకి ఒకరితో ఇంకా సంతోషంగా ఉండలేనత్తయ్య అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక నేను ఆద్య దగ్గరికి వెళ్ళటం అలాగే తనతో కలిసి ఉండటం గురించి అంటారా, ఇంకా ఆద్యని వదిలి ఉండలేకపోతున్నాను అత్తయ్య. ఎందుకంటే ఆద్యని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను కదా. అవును, మొదట్లో నేను చేసింది తప్పే. ఆద్యని కాదని చారుని పెళ్లికి ఒప్పించుకోవటానికి తనని అడగటం అవన్నీ నేను చేసిన పెద్ద తప్పే. కానీ అప్పుడేదో పిచ్చితనంగా చేశాను. నిజం తెలిసిన తర్వాత ఆద్యని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను కదా అత్తయ్య. పెళ్లి పీటల పైన నా పక్కన ఉంది ఆద్య అని చెప్పి తాళి కట్టనే తప్ప పక్కన ఉన్నది చారు అని తెలిస్తే మావయ్య నన్ను కొట్టినా సరే చంపినా సరే ఏం చేసినా సరే ఆ చారు మెల్లో తాళి కట్టేవాడినే కాదత్తయ్య. ఆ టైంకి నేను అక్కడ నుంచి వెళ్ళిపోయినా వెళ్ళిపోయేవాడిని. అక్కడ ఉన్నది చారు కాదు ఆద్య అనుకున్నాను. తీరా తాళి కట్టిన తర్వాతే కదా అత్తయ్య నాకు తెలిసింది అక్కడ ఉంది ఆద్య కాదు చారు అని. ఆ తర్వాత నన్ను మోసం చేసి చేసుకుందని నాకు మనసు నిండా చాలా బాధగా ఉందత్తయ్య. తనని చూస్తుంటే నన్ను మోసం చేసిందని ఒళ్ళంతా కంపరం వచ్చేస్తుంది తప్ప తనతో ప్రేమగా ఉండాలని నాకు ఎలా అనిపిస్తుంది అత్తయ్య. నా వల్ల కావట్లేదు, తనతో నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను అత్తయ్య. కనీసం తని మొహం చూడాలన్నా నాకు నచ్చట్లేదు అంటే, చూడు సీనయ్య, నువ్వు ఇలాంటి మాట్లాడు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు ఆద్యని ప్రేమించిన మాట నిజం, మీరిద్దరూ ఇంకా ఉండలేరు ఒకరినొకరు వదిలి అన్న మాట నిజం. కానీ ఇప్పుడు అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు అదే ఉద్దేశంతో ఉంటే జనాలలో అందరి దృష్టిలో నువ్వు చాలా తప్పుగా, నీతో పాటు ఆద్య కూడా చాలా తప్పుడుగా మిగిలిపోతుంది. మీ ఇద్దరిని చాలా తప్పుగా చూస్తారు. అంతేకాదు ఆద్యని ఇంట్లో నుంచి పంపించేస్తారు. నీకు దయచేసి దండం పెట్టి అడుగుతున్నాను శ్రీనయ్య, నా మొగుడిని కూడా నా మీ మావయ్యని కూడా నేను ఇన్ని రోజులుగా ఏమీ అడగలేదు. ఇంకా నిన్ను నిన్ను చేతులెత్తి దండం పెట్టి వేడుకుంటున్నాను, ఆద్యని ఈ ఇంటి నుంచి దూరం చేయొద్దు సీనయ్య. ఆద్య వెళ్ళిపోతే నేను తట్టుకోలేను, ఆద్య ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది సీనయ్య, నువ్వు అంత పని మాత్రం చేయొద్దు అని అంటూ జానకి దండం పెట్టి అడుగుతూ ఉంటుంది బాధగా. ఇక అప్పుడే శ్రీను బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఆద్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఆద్య లేకుండా నేను ఎలా బ్రతకగలను అత్తయ్య అని అంటూ ఉంటే, నువ్వు ఏమైనా చెయ్యి, నువ్వు మాత్రం ఆద్యని మర్చిపో, ఇంట్లో ఆద్యని ఇక్కడి నుంచి పంపించేలా చేయొద్దని వేడుకుంటున్నాను కదా అని అంటూ ఇలా అడిగేసరికి సరే అని చెప్పి శ్రీను బాధపడుతూ అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక అక్కడ నుంచి అంతా వెళ్ళిపోతారు. ఇక శౌర్య ఏమో ఇక్కడ తన ఇంటికి వచ్చి బాధపడుతూ ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. రామలక్ష్మిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఇక నేను చనిపోతాను సార్ మీరు లేకపోతే అని అంటుంది కదా ఆ మాటలు, అలాగే రామలక్ష్మి గట్టిగా హగ్ చేసుకుని I love you sir అని చెప్పిన మాటలు, తన కోసం చేసినవన్నీ గుర్తు తెచ్చుకుని శౌర్య బాధపడుతూ ఇంకా అటు ఇటు తిరుగుతూ ఇంకా ఫోన్ తీసుకుంటాడు. రామలక్ష్మి కంగారు పడుతూ అలా కూర్చొని ఉంటుంది. శౌర్య ఫోన్ చేస్తాడు. ఇక ఇక్కడేమో రఘురామ్ అలాగే శివరాం సీరియస్గా వస్తూ ఉంటారు. ఇక జానకి ఏమో బాధపడుతూ శ్రీను చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు జానకి బయట కూర్చొని బియ్యంలో ఇంకా రాళ్ళు వేరుతూ ఇలా కూర్చొని బాధపడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీనయ్య, నువ్వు చెప్పిందంతా నిజమే. ఆతి లేకుంటే నీకు బ్రతకటం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఆ విషయం నాకు తెలుసు. నీతో కఠినంగా మాట్లాడినందుకు నన్ను క్షమించు సీనయ్య. నీతో అలా మాట్లాడి ఉండకూడదు. కాకపోతే ఆద్య ఇంట్లో ఉండాలి అంటే నీతో ఇలాగే మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు మితిమీరి ప్రవర్తిస్తే ఇంట్లో అందరూ తన గురించి తప్పుగా అనుకొని ఇంట్లో నుంచి పంపించేస్తారని అలా నీతో కోపంగా మాట్లాడాను అని అంటూ జానకి బాధపడుతూ ఉంటుంది. ఇక రఘురామ్ అలా కోపంగా బైక్ మీద వస్తూ శౌర్య చెప్పిన మాటల్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. శౌర్య ఏమో రామలక్ష్మికి కాల్ చేస్తాడు. ఇక రామలక్ష్మి హలో సార్ అని అంటూ బాధగా అడుగుతూ ఉంటుంది. రామలక్ష్మి, ఒకటి నిజం చెప్పు, నీకు పెళ్ళి నిశ్చయమైందా అంటే నేను చెప్తూనే ఉన్నాను కదా సార్, మీరే నమ్మలేదు అని అంటే, ఓహో అయితే ఇంకొక విషయం నిజం చెప్పు అని అంటే, ఇంకేంటి సార్ అని రామలక్ష్మి అంటే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని శౌర్య అడుగుతాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఏమి చెప్పకుండా అది సార్ అని అంటూ ఉంటే, చెప్పు రామలక్ష్మి, ఇప్పుడు నువ్వు చెప్పే సమా సమాధానమే మీదే ఆధారపడి ఉంది, చెప్పు రామలక్ష్మి అని అంటూ శౌర్య అడిగితే రామలక్ష్మి ఏమీ మాట్లాడకుండా కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు శౌర్య, చెప్పు రామలక్ష్మి చెప్పు, నీకు నా మీద ప్రేమ ఉందా లేదా అదొక్కటి చెప్పు రామలక్ష్మి, నిజం చెప్పు అని గట్టిగా అరవటంతో ఇక అప్పుడు రామలక్ష్మి ఏదో చెప్పబోతుంది. అంతలో రఘురామ్ వచ్చేస్తాడు కదా. ఇక బయట కూర్చున్న జానకితో రఘురామ్ సీరియస్గా గట్టిగా ఇలా అరుస్తాడు, జానకి అని అరవటంతో ఇక అప్పుడే జానకి లేచి ఏంటండి అని అంటే, ఇంకా రామలక్ష్మి ఎక్కడ అని అంటే రామలక్ష్మి గదిలో అని అనేసరికి ఇంకా ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు లోపలికి. శివయ్య నువ్వన్నా చెప్పు ఏమైంది అని అంటూ ఉంటే శివరాం కూడా లోపలికి వెళ్ళిపోతాడు. ఏమైంది వీళ్ళకి అనేసి జానకి కూడా వెనకాల వెళ్తుంది. అలా వెళ్ళేసరికి రామలక్ష్మి ఇలా చెప్తామనే లోపు రఘురాం వచ్చేసి రామలక్ష్మి అని గట్టిగా అరుస్తూ లోపలికి వస్తాడు. అప్పుడు రామలక్ష్మి టెన్షన్ పడుతూ తన ఫోన్ని సోఫా కింద పెట్టేస్తుంది భయపడుతూ అలా నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే రఘురాం లోపలికి వస్తాడు. జానకి శివరాం వస్తారు. ఇక అప్పుడు రఘురాం, అమ్మ రామలక్ష్మి ఏం చేస్తున్నావు అంటే అప్పుడు కంగారు పడుతూ చూస్తూ ఉంటే కూర్చో అని అంటాడు. ఇక ఇద్దరు కూర్చుంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు రఘురామ్. నీ మీ కోచ్ సార్ నా దగ్గరికి వచ్చారు అని అంటూ అడుగు చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు రామలక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు జానకి అంటుంది, అవునండి ఆ అబ్బాయి ఇంటికి కూడా వచ్చాడు, నీతో ఏదో మాట్లాడాలి అన్నారు. నేనే చెప్పాను షాప్ దగ్గరికి వెళ్ళారు అని చెప్పి, ఇంకా అప్పుడు షాప్లో వచ్చి కలుస్తానని వచ్చాడండి, దేనికోసం వచ్చాడు అబ్బాయి అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, తను ఎందుకు వచ్చాడో నీకు తెలుసా రామలక్ష్మి అని అంటాడు రఘురామ్. అప్పుడు రామలక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ అబ్బాయి నాతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటానికి వచ్చాడు, చాలా పద్ధతిగా అడిగాడు, చాలా పద్ధతిగా మాట్లాడాడు. ఇంకా తను అంత ధైర్యంగా నా దగ్గరికి వచ్చి అలా అడిగాడు అంటే దానికి నీకు సమాధానం తెలిసి ఉండాలి, ఆ విషయం నీకు తెలుసా రామలక్ష్మి అని అనేసరికి రామలక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. చెప్పు రామలక్ష్మి అని గట్టిగా అరిచేసరికి రామలక్ష్మి నాకు తెలియదు నాన్న అని అంటుంది. ఇక ఆ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడంట, నిన్ను పెళ్లి చేసుకుంటానని చాలా పద్ధతిగా వచ్చి నన్ను అడిగాడు అని అంటూ, ఇంకా దీనికి నీకు ఎలాంటి సంబంధం లేదు కదా అంటే, లేదు నాన్న అంటే, నువ్వు ఆ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడు అని ఇంత ధైర్యంగా నాతో మాట్లాడాడంటే నువ్వు కూడా ఆ అబ్బాయిని ఏమైనా ప్రేమిస్తున్నావా అని రఘురామ్ అడిగేసరికి రామలక్ష్మి అది అది అని అంటే, చెప్పు రామలక్ష్మి అని అనేసరికి రామలక్ష్మి లేదు నాన్న నేను ప్రేమించట్లేదు, మీరు చూసిన సంబంధమే ఖాయం చేయండి, అదే పెళ్లి చేసుకుంటున్నాను అనేసరికి ఇక ఫోన్లో శౌర్య ఆ మాటలు విని షాక్ అయిపోయి బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఆ మాట చెప్పేసరికి రామలక్ష్మి తల మీద చేయి పెట్టి రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఇక నువ్వు నా కూతురువమ్మ, నాకు తెలుసు నువ్వు ఎలాంటి తప్పు చేయవని అని అంటే శివరాం వైపు చూస్తూ ఉంటుంది. అంతసేపు కోపంగా చూసిన శివరాం కూడా కాస్త కూల్ అవుతాడు. అంతకుముందు తిడతాడు కదా శివరాం, మా అన్నయ్యకి విషయం తెలిస్తే చచ్చిపోతాడని చెప్పిన మాటల కోసం రామలక్ష్మి శౌర్య గురించి నిజం చెప్పలేక ఆగిపోతుంది. ఇక అప్పుడే రఘురాం ఇలా అంటాడు, సరేనమ్మా అని అంటూ ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడు రామలక్ష్మి బాగా ఏడుస్తూ ఉంటుంది. శౌర్య రామలక్ష్మి నేను అతన్ని ప్రేమించట్లేదు అని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని శౌర్య బాధపడుతూ. ఇక ఆ తర్వాత గౌరీ చారు ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి మా అమ్మాయి ఫోన్ ఎన్నిసార్లు చేసినా కలవట్లేదు అని అనుకుంటూ ఇక కంగారుగా పార్వతికి చేస్తాను అని పార్వతికి సెల్కి చేస్తుంది. పార్వతి అటు ఇటు చూస్తూ ఇలా వచ్చేస్తుంది పరిగెత్తుకుని. బయటికి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అక్క అని అంటే, ఏంటి పార్వతి చారు ఫోన్ కలవట్లేదు అని అంటే, చారు ఫోను పగిలిపోయింది కదా అని అంటే, అవునా అందే అందుకేనేమో ఇన్నిసార్లు చేసినా ఫోన్ కలవలేదు అని అంటూ చెప్పేసరికి ఏంటక్క విశేషం అని అంటే, చాలా సంతోషకరమైన విషయం చెప్పటానికే చేశానే అని అనేసరికి చారు కన్నా మీ వదిన కన్నా ఇవ్వు అంటే సంతోషకరమైన విషయమే కదా నాతో చెప్పు అని పార్వతి అంటే, ఇంకా అదే సారీ పెట్టాలి కదే, ఆ సారీ మొత్తం పంపించేస్తున్నాము.
అని అంటే అవునా ఏమేం పంపిస్తున్నారు అంటే చారు అడిగినవన్నీ పంపిస్తున్నా అంటే ఏమడిగింది అని పార్వతి చెప్తే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టీవీ, అలాగే ఫోను, అన్నీ మేకప్ కిట్ అన్నీ పంపిస్తున్నాం అని చెప్పేసరికి ఎంత పని చేశారక్క, ఈ ఇంటి గురించి నీకు తెలుసు కదా, ఎందుకు అవన్నీ పంపిస్తున్నారు, వద్దు అని అంటే లేదు మీ బావగారు ఆల్రెడీ బయలుదేరి వచ్చేస్తున్నారు, ఇక వాటిని దించుకోవటానికి మనుషుల్ని పెట్టు అని అంటూ ఇంకా ఆ మాటలన్నీ విని పార్వతి వెళ్ళి పద్మకి చెప్తుంది సారీ పంపిస్తున్నారంట అని అంటే అవునా సారీతో పాటు ఇంకా అది కామనే కదే పంపించేది, సారీతో పాటు నాకు బంగారం కూడా పంపిస్తున్నారా ఏంటి అని పద్మ అనగానే నువ్వు ఒకదానివి బంగారం పిచ్చి పట్టుకుంది నీకు, సారీ అంటే ఏమేం పంపిస్తున్నారో తెలుసా, చారు అడిగినవన్నీ అంటే ఏంటి పంపిస్తున్నారు అని అంటే ఇంకేంటి ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టీవీ అని అంటే ఏంటి పార్వతి వీళ్ళు నన్ను ఉంచుతారా చంపుతారా, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ విషయం నువ్వు చెప్పొచ్చు కదా ఇంట్లో వాళ్ళకి నచ్చవని అని అంటే ఇక అప్పుడే అవన్నీ చారు అడిగిందని వాళ్ళు పంపిస్తున్నారంట అంటే వెంటనే ఫోన్ చేసి చెప్పు అవన్నీ వద్దని అని అంటే ఆల్రెడీ బయలుదేరిపోయారంట మా బావగారు, ఇంటి దగ్గర మనుషుల్ని పెట్టమని చెప్పారు దించటానికి అని అంటే అయ్యయ్యో ఇప్పుడు నేనేం చేయాలి, నాకు వీళ్ళు నన్ను చంపటానికి తగులుకున్నారే, వీళ్ళకి అన్నీ తెలుసు కదా ఎందుకు ఇలా చేస్తున్నారు, పార్వతి ఇందులో నీకు కూడా సంబంధం ఉంది కదా నువ్వేంటి పట్టనట్టుగా ఉన్నావు అని అంటే నేనేం చెయ్యను వదినా నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే పద్మ తల పట్టుకొని కొట్టుకుంటూ ఉంటుంది. ఏం చేయాలరా దేవుడా, ఈ చారు ఏంటి ఇలా తయారైందని చెప్పేసి చాలా కంగారు పడుతూ ఆ చారుకి పిలవే ఇవన్నీ వద్దని ఏదో రకంగా చెప్దాం అని అంటూ అలా మాట్లాడుతూ కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.